స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పటి వరకు మన ఛానల్లో భక్తి గీతాలు మాత్రమే పాడాను. కాకపోతే మొదటిసారి చెట్ల కోసం ఒక పాట పాడుతున్నాను. ఇది నా చిన్నప్పుడు నేను విన్న పాట. కానీ ఈ పాట ఎవరు రాశారో పాడారో కూడా నాకు తెలీదు. అలాగే ఈ పాట పూర్తి పాట కూడా నాకు గుర్తులేదు. గుర్తు ఉన్నంత వరకు ట్రై చేశాను. దయచేసి ఈ పాట గురించి ఎవరికైనా తెలిస్తే పూర్తి పాట నాకు పంపగలరు. ఈ పాట నా చిన్నతనంలో నా మనసుకు హత్తుకున్న పాట. నువ్వు నేను తోడు నీడ నేల తల్లి పిల్లలం, పెనుగాలి వచ్చి పెకళింప చూస్తే పోరాడుతూ ఉంటా, తుఫాను వచ్చి తుడిచేయ చూస్తే తలపడుతూనే ఉంటా, పెనుగాలి వచ్చి పెకళింప చూస్తే పోరాడుతూ ఉంటా, తుఫాను వచ్చి తుడిచేయ చూస్తే తలపడుతూనే ఉంటా, ఊరికి ఎల్లాగా పెరిగాను, ఊరికి కావాలి కాచాను, ఊరికి ఎల్లాగా పెరిగాను, ఊరికి కావాలి కాచాను, నువ్వు నేను తోడు నీడా నేల తల్లి పిల్లలం. మేఘాలలోకి పవనాల చూపి వానలు కురిపిస్తా, మనిషికో చెట్టు పెంచిన తరుణం ఊరంత పచ్చదనం, మేఘాలలోకి పవనాల చూపి వానలు కురిపిస్తా, మనిషికో చెట్టు పెంచిన తరుణం ఊరంత పచ్చదనం, చెట్టును నువ్వు కాపాడు, చెట్టు నిన్ను కాపాడు, చెట్టును నువ్వు కాపాడు, చెట్టు నిన్ను కాపాడు, పెంచిన రుణము తీరే వరకు నీతో ఉంటాను, నువ్వు నేను తోడు నీడ నేల తల్లి పిల్లలం.
నిజమే కదండి, మనం అందరం ఆ నేల తల్లి పిల్లలమే కదా. ప్లీజ్ ఈ పాట ఎవరి దగ్గర ఉన్నా సరే ప్లీజ్ నాకు పంపించండి. Thank you.